ఏపీ గవర్నమెంట్ అయితే త్వరలో ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద నెలకి పదిహేను వందలు లేదా సంవత్సరానికి పద్దె పద్దెనిమిది వేలు వాళ్ళ అకౌంట్లో జమ చేసేదానికైతే ప్రయత్నాలు చేస్తుంది. ఇది కూడా త్వరలో అయితే ఇంప్లిమెంట్ అవుతుంది, ఒక నెల లోపలైతే. సో మీరు దీనికి ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎవరు ఎలిజిబుల్ అసలు దీనికి. కొంతమందికి మాకు తల్లికి వందనం వస్తుంది, మేము ఎలిజిబులా? కొంతమందికి ఇప్పుడు నలభై ఏళ్ళు, థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారు, విడో పెన్షన్స్ వస్తుంటాయి, వాళ్ళు దీనికి మేము ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద మేము అప్లై చేసుకోవచ్చా లేదా అనే డౌట్స్ అనేది చాలా మందికి ఉన్నాయి. సో దీనికి మెయిన్ గైడ్ లైన్స్ ఏంటి దీనికి అప్లై చేయాలి అంటే, సో మనం ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేసుకున్నాం. హాయ్ అండి, నా పేరు Raja, welcome to my YouTube YouTube channel. So first అయితే లైక్ కొట్టి పక్కన హైప్ బటన్ ఉంటుందండి, పాయింట్స్ ఇవ్వండి, ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు గవర్నమెంట్ రిలేటెడ్ యూస్ఫుల్ కంటెంట్ అనేది మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే చేస్తూ ఉంటానండి. Thank you. So Adabidda Nidhi scheme, so దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాలు లోబడి ఉన్న మహిళలందరికీ ఈ స్కీమ్ అనేది ఎలిజిబుల్. గవర్నమెంట్ అనేది వాళ్ళ ఖాతాల్లో నెలకి పదిహేను వందలు లేదా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని నేరుగా అయితే జమ చేస్తుంది. సో మెయిన్ స్కీమ్ ఇది. తర్వాత ఏంటంటే మీరు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అవ్వాలంటే మెయిన్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే మీకు రెసిడెన్షియల్ అడ్రస్ అనేది ఇక్కడే ఉండాలి ఖచ్చితంగా, పర్మనెంట్ అడ్రస్. తర్వాత మీకు ఫోర్ వీలర్స్ కానీ పర్సనల్ లైక్ కార్లు అలా కానీ ఇవి ఉండొచ్చండి, ఆటోస్ ఉండొచ్చు, ట్యాక్సీస్ ఉండొచ్చు, ట్రాక్టర్స్ ఉండొచ్చు, అదేం ప్రాబ్లం లేదు. తర్వాత మీరు ఇన్కమ్ ట్యాక్స్ ప్లేయర్స్ అయితే అంటే మీ ఇంట్లో ఎవరెవరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఉండకూడదు. తర్వాత మీ కరెంట్ ఛార్జ్ యూనిట్స్ ఉంటాయి కదా, మంత్లీ అనేది యావరేజ్గా త్రీ హండ్రెడ్ యూనిట్స్ అయితే దాటకూడదు. మీకు ల్యాండ్ అనేది డ్రై ల్యాండ్ అయితే టెన్ ఎకరాసు, వెట్ ల్యాండ్ అయితే ఫైవ్ ఎకరాస్ లోపల అయితే ఉండాలి. తర్వాత మీ పేరు పైన ఏదైనా ల్యాండ్ సిటీ అంటే టౌన్లో కానీ ఏదైనా ఉంటాయి కదా, మీరు కొనుక్కున్న ఫ్లాట్స్ ఉంటాయి కదా, అవి టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ కంటే ఎక్కువ ఉండకూడదు. కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఇది ఈ స్కీమ్ అనేది వర్తిస్తుందండి. ఇప్పుడు ఒకే కుటుంబంలో ఇద్దరు ఎలిజిబుల్ ఉన్నారు, బట్ ఇద్దరికి రాదండి, ఒకరికే మాత్రమే వస్తుంది. తర్వాత మెయిన్ మీరు ఖచ్చితంగా మీకు బ్యాంక్ అకౌంట్ లేకపోతే మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవాలండి. దానికైతే మీరు ఆధార్ సీడింగ్ చేసుకోవాలి. ఎన్పిసిఐ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్పిసిఐలో మీ బ్యాంక్ నెంబర్కి ఆధార్ అనేది సీడ్ చేసుకోవాలండి. అది సీడ్ చేసుకోకపోతే, అది యాక్టివ్లో లేకపోతే మీరు ఎలిజిబుల్ ఉన్నా సరే అమౌంట్ పడదు. ఎందుకంటే మనకి అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం చాలా మందికి అయితే పడలేదండి. సేమ్ ప్రాబ్లం, వాళ్ళు అది తెలుసుకోకుండా మాకు పడలేదు పడలేదని మళ్ళీ ఫైనల్గా తెలుసుకొని దాని తర్వాత యాక్టివేట్ చేసుకొని అది మళ్ళీ అమౌంట్ పడాలంటే మళ్ళీ ఒక minimum ten to fourteen days అయితే పడుతుందండి. సో మీరైతే ఈ మిస్టేక్ అయితే చేయరాకండి. మీరు ఎలిజిబుల్ ఉంటారు, ఓకే, మీరు ఎలిజిబుల్ అయితే వెంటనే మీరు బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. దానికి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోండి. అది ఎలా లింక్ చేసుకోవాలో నేను ఒక వీడియో చేశాను, నేను పైన అయితే ఆ వీడియో అనేది పెడతాను లింకు. సో మీరు ఆ వీడియో అయితే వాచ్ చేయండి, ఎలా లింక్ చేసుకోవాలి ఏంటి అనేది. సో మెయిన్ గవర్నమెంటు ఈ పథకం మెయిన్ ఉద్దేశం ఏంటంటే సో ఈ ఆడబిడ్డ అంటే మహిళలంతా సెల్ఫ్ డిపెండెంట్గా బతకాలని చెప్పేసి, తర్వాత జాబ్స్కి ఈ అమౌంట్ అనేది వాళ్ళకి పర్సనల్గా యూజ్ ఉంటుంది. సపోజ్ కొంతమంది చిన్న చిన్న జాబ్స్ చేస్తుంటారు, లేకుంటే జాబ్స్ చేయాలనుకుంటున్నారు. ఈ అమౌంట్ అనేది వాళ్ళకైతే యూస్ఫుల్ అవుతుందండి, హౌస్ వైఫ్స్ కానీ. సో ఈ అమౌంట్ అనేది సో మీరు దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఇది ఖచ్చితంగా వాళ్ళ ఇన్కమ్ అనేది పెంచుకోవచ్చు అండి. ఈ అమౌంట్ని మనం పర్ఫెక్ట్గా ఎలా యూజ్ చేసుకోవాలి, మనం ఏదైనా జాబ్ రిలేటెడ్ కానీ ఇంకా వేరైనా ఇంకా వేరే ఏదైనా ఇది చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, అంటే మీరు పర్ఫెక్ట్గా అయితే దీన్ని యూజ్ చేసుకుంటే మీ లైఫ్ కూడా చేంజ్ అయ్యే స్కోప్ ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ అనేది చాలా స్కీమ్స్ అయితే ఇస్తుందండి. సో అమౌంట్ అనేది మీరు జస్ట్ మీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, అన్నదాత సుఖీభవ అమౌంట్ రిలీజ్ చేస్తారు. దాన్ని అగ్రికల్చర్ రిలేటెడ్ యాక్టివిటీస్ కోసమే యూజ్ చేయండి అండి. అప్పుడు మీకు ప్రాఫిట్ అనేది వస్తుంది. సో అలా యూజ్ చేసుకోవాలి దానికి. అలా ఇప్పుడు తల్లికి వందనం అమౌంట్ పడింది, ఆ అమౌంట్ అనేది పిల్లల ఫీజుల కోసం కానీ వాళ్ళ బుక్స్కి వాళ్ళకి సంబంధించిందే వాడుకోండి. మీరు వేరే పర్సనల్ కింద యూజ్ చేసుకోకండి. గవర్నమెంట్ అనేది ఇచ్చింది మెయిన్ తల్లి తల్లికి వందనం స్కీమ్ వల్ల పిల్లల అటెండెన్స్ అనేది, ఎన్రోల్మెంట్ అనేది పెరుగుతుంది స్కూల్స్లో. దానివల్ల ఎవరు డ్రాప్ అవుట్స్ ఉండరు ట్వెల్త్ క్లాస్ వరకు అట్లీస్ట్. ఎందుకంటే ట్వెల్త్ మనకి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు అయితే తల్లికి వందనం అయితే స్కీమ్ అనేది ఇంప్రూవ్ చేస్తారండి. అప్పుడు ఒకప్పుడైతే మనకి సెవెంత్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో చాలామంది డ్రాప్ అవుట్స్ అయ్యేవారు. ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది ఆ డ్రాప్ అవుట్స్ అనేది. సో దీనివల్ల లిటరసీ రేట్ అనేది పెరుగుతుందండి. తల్లికి వందనం స్కీమ్ మనం బాగా డీటెయిల్గా డికోడ్ చేస్తే లిటరసీ రేట్ అనేది పెరగచ్చు. సో ఫ్యూచర్లో మనకి ఎక్కువ మన ఏపీ మన ఏపీ నుంచి చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ అనేది ప్రొడ్యూస్ చేస్తాం. దీనివల్ల మన ఏపీ అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్ కూడా అవ్వచ్చు ఫ్యూచర్లో. ఎందుకంటే లైక్ ఎక్కువ మంది ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు. సో ఇక్కడ మనకి గవర్నమెంట్ అనేది ఫ్యూచర్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ కూడా హబ్ చేయాలనుకుంటుంది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ లాగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి హబ్ చేయాలనుకుంటుంది. సో మీరు ఇంటి దగ్గర నుంచే వర్క్ చేసే ఆపర్చునిటీస్ ఉంటాయి. సో మీరు పర్ఫెక్ట్గా యూస్ చేసుకోండి ఏ స్కీమ్ అయినా కూడా. నెక్స్ట్ ఇప్పటికైతే సూపర్ సిక్స్లో నాలుగైతే ఇంప్లిమెంట్ అయిపోతున్నాయి. ఇది ఐదవ పథకం ఆడబిడ్డ నిధి అనేది. ఖచ్చితంగా అయితే గవర్నమెంట్ అయితే ఇంప్లిమెంట్ చేస్తుంది, దాంట్లో నో డౌట్. కానీ టైం కొంచెం వన్ మంత్ ఇటు అటు ఉంటుంది. ఖచ్చితంగా అయితే ఇంప్లిమెంట్ చేస్తుందని చాలామంది డౌట్ ఉంది. సూపర్ సిక్స్ ఇప్పుడు నాలుగైతే అయిపోయాయండి, ఇంకా రెండే ఉన్నాయి. నెక్స్ట్ ఇదే అండి ఆడబిడ్డ నిధి స్కీమ్ ఇంప్లిమెంట్ అయిపోయిందంటే నెక్స్ట్ నిరుద్యోగ భృతి are twenty lakhs jobs అనేది గవర్నమెంట్ అనేది, అంటే ట్వంటీ ల్యాక్స్ జాబ్స్ అనేది నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో గవర్నమెంట్ అనేది మన ఆంధ్రప్రదేశ్లోని యువతకైతే కల్పించేదానికి ప్రయత్నాలు చేస్తుంది ఇప్పుడే. సో.